ఇంత మంచిగా టీ షర్ట్ వేసుకున్నావు, పేరేంది?
అర్జున్ రెడ్డి అంటారు.
అర్జున్ రెడ్డి అంటారు. అర్జున్ రెడ్డియా?
పీటీ సార్ అర్జున్ రెడ్డి.
పీటీ సారా? పీటీ సారా అర్జున్ రెడ్డియా?
అర్జున్ రెడ్డి అంటారు.
ఈ- ఈయనెవరు? ఆ, ఈయనెవరు? టీ షర్ట్ మీద ఉన్నాడుగా, మీ అన్ననా?
ఆ, ఆ సార్ అన్న.
అరే, తెలంగాణ సీఎం ఎవరు?
ఈయననే.
ఈయనెవరు? ఇది ఎవరు? ఎవరు గుర్తు ఇది?
ఇప్పుడు
మన తెలంగాణకి సీఎం ఎవరు? ఆ?
అర్జున్ రెడ్డి.
అర్- ఎవరు?
అర్జున్ రెడ్డి అంటారు.
అర్జు- ఈయన అర్జున్ రెడ్డినా?
ఆ,
ఈయన అర్జున్ రెడ్డినా? మరి వంశీచందర్ రెడ్డి ఎవరు?
ఈయననే.
ఈయన వంశీచందర్ రెడ్డా?
ఆ,
సుంకిరెడ్డి ఎవరు?
లేడు.
తెలంగాణ సీఎం ఎవరు చెప్పు.
ఏం తెలుస్తలే.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు. Knowledge is divine.
Revanth Reddy ఏమవుతాడు మనకు?
అన్న.
ఆయన ఎవరు? ఆయన
మన రేవంత్ రెడ్డి సీఎం.
సీఎం.
సీఎం ఎవరు మన మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. మన తెలంగాణకి సీఎం ఎవరు?
రెడ్డి.
ఏ రెడ్డి?
సీనియర్ రెడ్డి.
శివరెడ్డి.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా? ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
పాత పాత సీఎం ఎవరు మనది?
పాత సీఎం ఏం లేదు.
పాత సీఎం ఎవరు లేరా?
రేవంత్ రెడ్డి ఏం పని చేస్తాడు?
పైసలు తెస్తారు.
ఆ?
పైసలు తెస్తాడు.
పైసలు తెస్తాడు. ఎడికి?
పంచనీక.
పండనిక. మన తెలంగాణ ఉందా? నువ్వు ఏడు నువ్వు తెలంగాణ లోపల ఉన్నావు కదా. మన తెలంగాణకి సీఎం రేవంత్ రెడ్డి. ఓకే, తెలంగాణకి సీఎం ఎవరు? సీఎం ఇప్పుడే చెప్పినా కదా పేరు కూడా.
చెప్పినా ఆయన.
ఇప్పుడే చెప్పిన పేరు ఆ? తెలియదా? తెలియదా?
తెలియదు.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
తెలియదు.
అన్నగారు నా పేరు వినోద్, మరి మీ పేరు?
మల్లేష్.
మల్లేషా. ఓకే, ఏ ఊరన్నా మీది?
రాగేపల్లి.
రాగాయపల్లినా? చదువుకోరా అన్న ఏమన్నా? చదువుకోలే. ఎందుకు?
చదువు బంద్ చేసిన.
బంద్ నువ్వే బంద్ చేసినావా, మీ వాళ్ళు ఎవరన్నా బంద్ చేయించిర్రా?
టీచర్ వాళ్ళే.
టీచర్ వాళ్ళు బంద్ చేయించిర్రా? వాళ్ళు ఎందుకు బంద్ చేయించారు నీకు?
ఫీజు కట్టలేదని.
ఫీజు అంటే ప్రైవేట్లో పోయినావా? మరి డబ్బులు ఎవరు కట్టలే?
మా అమ్మోళ్ళే మా అమ్మోళ్ళే.
మీ మీ వాళ్ళు కట్టలేదా? డబ్బులు లేవని మీ వాళ్ళు కట్టలే, వాళ్ళు రానియలేదా నీకు? వెళ్ళిపోమన్నారా?
ఏం కాదు, చదువుకుని అలానే.
మరి తిట్టిరా వాళ్ళు?
అయితే ఫీజు కట్టాలి బాబు అన్నారు, కట్టలే.
మీ వాళ్ళు ఫీజు కట్టమని చెప్పిర్రు, నువ్వు పోలేదు, అంతేనా? లవర్ ఉందా? పెళ్ళైందా?
కాలే.
మరి ఎప్పుడు చేసుకుంటావు?
చూసా తెల్ల.
చూస్తున్నావా?
మాట్లాడుకోవాలి.
ఎవరితో మాట్లాడతావు?
మా మా అన్న ఉంటారు.
మీ అన్నతో మాట్లాడతావా?
మా వెంకటేష్ ఉంటారు.
మీ వెంకటే వెంకటేష్ అన్న ఉంటాడు.
మాట్లాడతాడు అంటనా?
అదే ఏం మాట్లాడతాడు? పిల్లని మాట్లాడతారా? మరి ఏ సంవత్సరంలో చేసుకుంటావు పెళ్ళి? ఇంకో సంవత్సరం పడుతుందా?
పడుతుంది.
రెండు సంవత్సరాలు, ఒక సంవత్సరమా?
రెండు సార్లు.
రెండు సంవత్సరాలా? మరి ఎట్లా నువ్వు ఏం చేస్తావు రోజు?
గొర్రె గొర్రు.
గొర్రెలు మేపుతావు, గొర్రెలు బర్రెలు అట్లా చూసుకుంటావు, చిలక కోతావు, ఇంకా ఇంకేం చేస్తావు?
ఏం లేదు, చిలక పత్తి తీసుకుని ఉంటా.
పత్తి తీస్తావు. పత్తి లేనప్పుడు
పండుకుంటా.
చిన్నప్పుడు స్కూల్కి పోయినావు కదా?
పోయినా.
ఏ క్లాస్ వరకు పోయినావు?
ఐదు.
ఐదు వరకు పోయినావా? మరి బాగానే తెలివి. ఐదు వరకు పోయినావు అంటే బాగానే తెలివి ఉందిగా. మరి ఇప్పుడు కొన్ని నీకు ఏమైనా పోయమ్స్ వస్తాయా? పాటలు కానీ ఏబిసిడీలు వస్తాయా?
రా.
ఏబిసిడీలు ఆలు కానీ హిందీ ఆలు కానీ ఏం తెచ్చిందా గుడ్లు పెట్టవా పాటలు ఉంటాయి, అవి రావా?
రాదు. రావు.
ఇప్పుడు నువ్వు ఫిఫ్ అప్పుడు నువ్వు ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుకున్నావు కదా, అప్పుడు అవన్నీ నేర్పించారు కదా, అవి మర్చిపోయినావా లేకపోతే నువ్వే నేర్చుకోలేదా?
మర్చిపోయినా.
నేను నువ్వు నువ్వు నేర్చుకున్నావా? నేర్చుకున్నావా? ఏం నేర్చుకున్నావు?
బుక్కులతోని బుక్కులతోని.
సరే బుక్కులు కాదు, ఆ బుక్కులో ఏం నేర్చుకున్నావు?
ఏం రాస్తున్నా?
ఆ బుక్కులు ఎలా చూసి ఏం నేర్చుకున్నావు?
ఏమో తెలియదు.
ఏం నేర్చుకున్నావు గుర్తులేదా? మరి పోనీలే, ఆ చదువు వదిలేసి. కానీ మన సీఎం ఎవరు? పోనీ మీ ఊరుంది కదా, ఏ ఊరు మీది?
రాగపల్లి.
ఆ రాగాపల్లికి సర్పంచ్ ఎవరు?
సర్పంచ్.
సర్పంచేనా? ఆయన పేరు లేదా? ఆయన పేరు సర్పంచా?
అండ్
తెలియదా?
పాత సర్పంచ్.
పాత సర్పంచా? పాత సర్పంచ్ పేరేంది?
ఇప్పుడు పాత సర్పంచ్ ఏమో ఈయన కొత్త ఆయన.
ఆ పేరేంది? కొత్త ఆయన పేరేంది?
ఏమో.
సరే, మన తెలంగాణ ఉంది కదా, నువ్వు ఏడు నువ్వు తెలంగాణ లోపలనే ఉన్నావు కదా, మన తెలంగాణకు సీఎం ఎవరు?
అర్జున్ రెడ్డి.
అర్జున్ రెడ్డి. ఓకే. pm ఎవరు? pm
ఏమో.
మన pm ఎవరు? మన భారతదేశానికి మొత్తాన్ని మనం మొత్తం భారతదేశానికి pm ఎవరు?
ఏమో.
ఇప్పుడు మన భారతదేశానికి pm ఏమో నరేంద్ర మోదీ, సీఎం ఏమో రేవంత్ రెడ్డి. ఇప్పుడు మన భారతదేశానికి pm ఎవరు?
మగ ఏమో తెలుస్తలేదు.
సరే, సీఎం ఎవరు? సీఎం మన మన తెలంగాణకి సీఎం ఎవరు? తెల మన తెలంగాణకి సీఎం ఎవరు?
అర్జున్ రెడ్డి.
మరి నీ గోల్ ఏంటి? నీ గోలు ఏమవుతావు పెద్ద అయినాక?
కానిస్టేబుల్.
కానిస్టేబుల్ అవుతావు. నువ్వు ఏం చదువుకోలే, ఎట్లా కానిస్టేబుల్ అవుతావు? ఇప్పుడు నువ్వు కానిస్టేబుల్ అవుతావు అవుతావా? ఏమేం చేయాలి కానీ
కాడేవారు.
కార్ డ్రైవర్ కానిస్టేబుల్కి కార్ డ్రైవర్కి ఏం సంబంధం?
రోడింగ్.
కానిస్టేబుల్ అవుతావుగా, ఏమేం చేసి కానిస్టేబుల్ అవుతావు నువ్వు? ఏం ఏం చేస్తే కానిస్టేబుల్ అవుతారు?
ఎస్ఐ అవుతారు.
ఎస్ఐ ఎస్ఐ అవుతావు కదా, ఏం చేస్తే ఎస్ఐ అవుతావు?
ఎస్ఐ. సెక్యూరిటీ.
సెక్రటరీ అయ్యి ఎస్ఐ ఎట్లా అవుతావు? అసలు సెక్రటరీ అయితే ఎట్లా అవుతావు నువ్వు?
ఏమో భరోసా కొట్టాలి, దొంగలు వస్తాయి.
దొంగలు వస్తే కొడితే అయిపోతావు? దొంగలు అంటే నీకు ఎట్లా తెలుస్తుంది? వాళ్ళు దొంగలు అని నీకు ఎట్లా తెలుస్తుంది?
సీసీ కెమెరా ఉంటుంది.
సీసీ కెమెరా నువ్వు చూస్తావా? ఏడుంది సీసీ కెమెరా?
వెళ్ళడానికి ఉంటుంది.
ఆ సీసీ కెమెరాని ఏడబోయి చూడాలి. ఆ సీసీ కెమెరాలు ఏడ దేంట్లో చూస్తారు?
టీలా
టీవీలోనా? మీ ఇంట్లో టీవీ వస్తుందా?
వస్తుంది.
మీ ఇంట్లో వస్తుందా అన్నీ? ఇప్పుడు నీ పేరు మల్లేష్ కదా, మల్లేష్ అన్నగారు, మీ నాన్న పేరేంది?
జంగయ్య.
ఇది కిందికి జీ, ఇప్పుడు చెప్పు మీ నాన్న పేరు.
ఇంటి పేరా?
మీ నాన్న పేరు, మీ ఇంటి పేరు?
ఇంటి పేరు చెప్పు. కామల్ జంగయ్య.
కామలి కామలి జంగయ్య, కామని మల్లేష్.
జంగయ్య. కామల్ మల్లేష్.
మీ మమ్మీ పేరు?
మన్నమ్మ.
మీ డాడీ ఏం చేస్తాడు? మీ నాన్న ఏం చేస్తాడు?
మేస్త్రి పని.
మేస్త్రి పనియా? రోజు మేస్త్రి చేస్తాడా? మరి మీ మమ్మీ?
హోటల్. హోటల్ పోతా.
హోటల్లో పని చేస్తా అది. మరి నువ్వేం చేస్తావు?
ఇంటికానే.
ఇంటికాడనే ఉంటావా? ఇట్లా పని ఉంటే పనికి పోతావు, లేకపోతే ఇంటికాడనే ఉంటావు. ఇంత తింటావు పంతావా?
ఇంటికా
ఏం చేయవు పని గిని ఏం చేయవు?
ఏం చేయ.
ఏం చేయవా? చిలక ఏమైనా ఉందా?
ఉంది.
ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంటాయి?
నాలుగు ఉంటాయి.
అన్న తమ్ముళ్ళు ఎవరైనా ఉన్నారా నీకు?
ఉండరు.
ఎంతమంది అన్నలు? ఎంత నువ్వే చిన్నవా ఆయనవా?
నేను నేనే చిన్నాయన.
ఎంతమంది అన్నలు?
ముగ్గురు.
ముగ్గురు అన్నలా? అక్కలు చెల్లెళ్ళు?
అక్కలు ఏం లేరు.
అక్కలు ఎవరు లేరా?
ఎవరు లేరు.
మరి మొత్తం అన్నలే
మొత్తం అన్న మేమే.
మీరు. మీరు మొత్తం నలుగురు. నువ్వే చిన్నోని ఇంట్లో, అందుకే తిని వంటావు ఇంట్లో, ఇంత ఏం పని చేయవు. మంచిగా చూసుకుంటారు మీ అన్నలు నిన్ను? ఏమన్నారా ఎప్పుడన్నా? తిడతారా? తిడతారా?
ఏం ఏం లేరు.
ఏం చెప్పారా? పెడతారా? బువ్వ పెడతారా? పోతే మీ వదిన పెళ్ళి అయిందా మీ అన్నలకి అందరికీ?
అయింది.
మరి నువ్వు ఎప్పుడు చేసుకుంటున్నావు?
చూసుకోవాలి.
చూసుకోవాలి, మీ అన్న వాళ్ళు చూస్తారు. పిల్లని చూసినావా?
చూసుకున్నా.
ఏడు ఏడుంది పిల్ల?
వెంకటేశం తెలియాలి. మనకు తెలియాలి అంటున్నా.
మీ అన్నకా? మీ అన్నకు తెలుసా? నీకు తెలియదా? మరి నువ్వు చూడలే పిల్లని?
చూడలే.
బాగు బాగుంటుందా పిల్లని? బాగుంటుంది అన్నాడా మీ అన్న? ఏమన్నాడు మరి పిల్ల ఎట్లుంది అన్న అడగలే నువ్వు?
అడగలే.
ఎందుకు అడగలే మరి? నువ్వే కదా చేసుకునేది, నువ్వు కదా చూడాలి.
మా మామ అదినే మా బిడ్డ.
ఆహా, మీ మామ బిడ్డనా? ఆహా, ఎప్పుడు మరి పెళ్ళి? ఎన్ని సంవత్సరం?
ఇంత ఉంది పిల్ల. ఇంకా దేనికన్నా వైట్ పిల్ల ఉంటుంది.
ఇప్పుడు నువ్వు ఎవరిని చేసుకుంటున్నావు మరి? ఇద్దరిని చేసుకుంటున్నావా?
ఏం లే, ఒక ఒక పాప.
ఒక పాపని చేసుకుంటున్నావు. పాపని చేసుకోవడం తప్పు కాదు, ఏం కాదా?
హాస్టల్లో పెద్ద పాప.
పెద్ద పాప హాస్టల్ ఉందా? అంటే నీ మామ కూతురును నువ్వు పాప అని పిలుస్తావు. మాట్లాడుతుందా నీతో? ఏమంటది? బావా అంటదా?
అంటది.
నీ నిన్ను ఏమని పిలుస్తుంది?
మరదలు.
నువ్వు కాదు, నిన్ను మీ మీ మరదలు నిన్ను ఏమని పిలుస్తుంది?
బావ.
అంటదా? నువ్వేమంటావు?
మరదలు అంట.
ఎప్పుడన్నా కలిసి మాట్లాడినావు నువ్వు?
మాట్లాడలే.
మాట్లాడలే? ఎందుకు? దగ్గర రానియలేదా? రానియలేదా లేకపోతే నువ్వే పోలేదా?
నువ్వు నేను పోలే.
ఎందుకు? సిగ్గా? సిగ్గా భయమా?
సిగ్గు.
సిగ్గా? అంటే పెళ్ళి చేసుకుంటున్నా అంటావు, మళ్ళా ఇట్లా సిగ్గుపడితే ఎట్లా చెప్పు? పెళ్ళి చేసుకుంటావు కదా ఇప్పుడు, పెళ్ళి చేసుకుంటావు కదా, కట్నం ఎంత మాట్లాడారు? నాలుగు లక్షలా? నాలుగా ఐదా?
నాలుగు.
నాలుగు లక్షలా? పెళ్ళి ఏడ ఏడ చేసుకుంటారు మరి?
ఈ మన
ఇప్పుడు మీ మామ కూతురు ఏం చదువుతుంది?
ఏమో.
హాస్టల్లో ఉంటుందా?
హాస్టల్లోనే చదువుకుంటుంది.
ఎంత చదువుతుంది ఇప్పుడు? పెళ్ళి చేసుకుంటావు కదా మీ మరదలు, మీ మరదలు ఏం ఏ క్లాస్ చదువుతుంది? ఎక్కడుంది? ఎక్కడ స్కూల్? ఎక్కడ ఆమెది? స్కూలా కాలేజా?
కాలేజీ.
కాలేజీనా? ఫస్ట్ ఇయరా సెకండ్ ఇయరా?
Second year.
మరి ఎట్లా మీ ఒప్పుకోరా మీ వాళ్ళు? మీ మామ ఒప్పుకుండా ఏమన్నాడు?
ఒప్పుకుంటారు.
ఇస్తా నీకే ఇస్తా అని అన్నాడా?
ఇస్తాన్నారు.
మీ మామతో మాట్లాడతావు నువ్వు ఎప్పుడన్నా?
ఏమంటావు మామ పిల్లని ఎప్పుడు ఇస్తున్నావు అని అడుగుతావా ఎట్లా?
ఇప్పుడు ఆయన ఇప్పుడు మాట్లాడతలేడు అని ఆయనకు మెంటల్.
ఇప్పుడు మాట్లాడతలేవా? ఆయనకు మెంటలా? అంటే నువ్వు నీకేం లేదు, ఆయన మెంటల్ అంతేనా? నువ్వు మాట్లాడతలేవా, ఆయన మాట్లాడతలేడా?
అది ఈ ఊరే పెద్దపురం.
ఈ ఊరేనా? పెద్దపురా? సరే, నువ్వు మాట్లాడతలేవా, ఆయన మాట్లాడతలేడా నీతో?
ఆయన మాట్లాడతలేరు.
ఆయననే మాట్లాడతలేడా? ఎందుకు మరి?
తాగి
పిల్లని ఎట్లా ఇస్తాడు నీకు? పిల్లని ఇస్తాడా ఇంతకు?
ఇస్తాడు.
అట్లా ఎట్లా ఇస్తారు? నువ్వు నీకు నీతో మాట్లాడతలేడు కదా.
మాట్లాడతాడని
అంటే మీ వాళ్ళు మీ అన్న వాళ్ళు మాట్లాడతారా వాళ్ళతోటి?
మాట్లాడు
వాళ్ళు మాట్లాడుకొని నీకు పిల్లని ఇస్తారు. అర్థం కాలే.
రాడంటున్నా,
మీ ఇంటికి రారా?
వస్తాడని
నువ్వు నువ్వు ఎప్పుడైనా పోతావా? మీ మరదలు ఇప్పుడు హాలిడేస్ కదా, ఇంటికి వచ్చిందేమో కదా, నువ్వు పోలే? చూసినావా మరదల్ని ఇప్పుడు?
చూస్తా.
చూసినావా? ఎట్లుంటుంది, బాగుంటుందా? మరి పెళ్ళి చేసుకుంటావా మరి ఎట్లా?
చేసుకుంటా. అక్కడ రాయగుడి ఇది అది గడి జాతర కాదు, ఇది గిర్రి మన ఊళ్ళో
గట్టు జాతరనా? గట్టు జాతరనా? ఏది యాదగిరి గుట్టనా? యాదగిరి గుట్ట అక్కడ
మరి అక్కడ పోయేది పెళ్ళి చేసుకున్నది
యాదగిరి గుట్టలో చేసుకుంటావు. అమ్మా ఇప్పుడు బండి వస్తుందా నీకు? దే దేని మీద తీసుకుపోతావు? కార్లో తీసుకుపోతావా, బండి మీద తీసుకుపోతావా?
కారు మీద.
ఎవరెవరు పోతారు? నువ్వు నీ మరదలు ఇద్దరే పోతారా? మరి ఇద్దరు ఎట్లా పెళ్ళి చేసుకుంటారు మీరు? మీ అన్న వాళ్ళు ఆల్రెడీ ఒప్పిస్తా అంటారు కదా. ఫస్ట్ నువ్వు లేపుకోపోతావా? నీ మరదలు నీతో వస్తే నువ్వు ఏం చేస్తావు?
ఏం చేసి పెళ్ళి చేసుకుంటారు.
పెళ్ళి చేసుకొని పెళ్ళి చేసుకొని హనీమూన్కు అట్లా తిరగనికి తీసుకుపోతావా?
ఏం లే
మరి బండి ఉంది, ఏ బండి ఉంది ఇప్పుడు నీ కాడ?
నూనె
నువ్వు నూనెనా? ఆ పేరు చెప్పు, బండి పేరు చెప్పు.
ముసలాయన ఒక ముసలాయన దగ్గర ఉంటుంది గాబాని టిఎస్
సరే, ఆ బండి పేరు టిఎస్ టీవీఎస్ఆ? ఆ ముసలోళ్ళు నడిపేదా? అవునా? మరి సెల్కిల్, ఓకే, నువ్వు సెల్కిల్ పోతావు దాని మీద.
సెల్ కొలుకు అయ్యేది అది అంత
ఆవులు ఉన్నాయా?
ఆవులే గొర్రె
ఏ ఆవులు ఆవులు ఏమైనాయి?
ఆవులు మా తాతలు ఉంటే చచ్చిపోయింది. మా తాతలు ఉంటే అమ్మ తగినాం ఉంటే ఆవు ఆవులు మేకలు ఉంటే అమ్మ తగినాం దాన్ని.
ఆవులు చచ్చిపోయినాయి. అమ్మేసిరా? అమ్మకని అమ్మేసిర్రా? ఎంత వచ్చినాయి మరి డబ్బులు?
మా ఆయనకి వచ్చినాయి,
మీ నాన్నకి వచ్చినా? నీకు రాలే? నీకు ఇయ్యలేదా? నీకు రాలేదా?
మా ఆయనకి వస్తాయి
మీ నాన్నకి వస్తాయా? నీకు ఇయ్యలే? మరి ఇప్పుడు నువ్వు నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి? ఇంటికాడ ఇక్కడ ఏమైనా ఉన్నాయా?
సిటీలకు.
సిటీలోకి వేస్తున్నావు. మరి నువ్వు పెళ్ళి చేసుకుంటే ఎట్లా పోషిస్తావు? పెళ్ళి చేసుకుంటావు కదా మీ మర్దల్ని.
వాళ్ళే ఇస్తారు కట్నం.
కట్నం వాళ్ళు ఇస్తారు, కట్నం వాళ్ళు ఇస్తారు, నువ్వు ఖర్చు చేసేస్తావు. మరి నీ పిల్లల్ని నువ్వు ఎట్లా పోషిస్తావు అంటున్నా. పెళ్ళి చేసుకుంటావు నీ మరదల్ని, రూమ్ కార్డు డిస్ట్రిబ్యూట్ నువ్వు ఎడుకోతావు.
రూమ్ కాడ ఇచ్చి పెట్టిపోతా, కిరాయి పోతా, కిరాయి
ఏం కిరాయి? కిరాయా? దేనికి కిరాయి పోతావు?
కార్
కారు నడుపుతావా? వస్తుందా?
వస్తుంది.
కారుకి ఎన్ని గేర్లు ఉంటాయి?
నాలుగు గేర్లు
నాలుగా? ఐదు అనుకుంటా, నాకు కూడా తెలియదు. ఐదు గేర్లు ఉంటాయి అనుకుంటా కదా.
ముందు కింద కాలుకేమో రెండు గేర్లు.
కింద కాలికి కారుకి కింద కాలికి రెండు గేర్లు ఉంటాయా? ఏడుంటాయి రెండు గేర్లు? ఏడుంటాయి?
ముందర గేర్ ఉంటుంది. ముందల ఏ కాలు కాడ ఏడొకటి కా ఏడొకటి ఏడొకటి ఉంటుంది.
ముందలేడా? కాలకాడనా, చేతి కాడనా, ఎక్కడ ఉంటుంది కార్? అంటే ఈడొకటి, ఏడేడు ఉంటాయి.
చిన్నగా ఉంటుంది
అదేంది గేరా?
కారు రేసు.
రేసా అది? గేర్లు ఏడు ఉంటాయి గేర్లు కార్కి.
ఈ ముంగలకి ఉంటుంది.
ఇక్కడ ఇక్కడ కాలుతోటే పోతా అది కూడా కాలుతోటి కొట్టితే గేర్ ఎట్లా షిఫ్ట్ అవుతుంది?
ఫాస్ట్ పోతుంది.
ఫాస్ట్ పోతుందా?
చికెన్.
కాదు, నువ్వు రోజు ఏ పని చేస్తావు చెప్పు?
ఇంకేం పనిలేదు.
ఏం పని లేదా? మరి నువ్వు ఎట్లా పోషిస్తావు చెప్పు?
కిరాయి
కారు కారు పోతావా?
పోతా, కిరాయి పోతా.
కిరాయి పోతావు. వస్తుందా నీకు కారు?
వస్తుంది.
ఏడేడ ఇప్పుడు వరకు ఏడేడ పోయినావు కారు వేసుకొని?
మా ఊళ్ళో ఒక ఆయన అల్లిల్ అని ఉంటారు. అలీల్.
అలీల్, మీ ఊర్లో అలీల్ ఉంటాడు.
సేమ్ గిట్టనట్టు కలరు.
ఏ కలర్ ఉంటుంది car?
Yellow colour.
Yellow colour. ఇప్పుడు నువ్వు నడుపుతావా కారు? ఆయన ఇస్తాడా నీకు కారు?
ఇస్తాడు. పెద్ద పని దాకా చేస్తాను.
మరి నువ్వు మీ మరదల దగ్గరికి పోయి రావచ్చుగా కార్లా.
పోలే.
పోలే, పిలవలేదా? బావా రామ్ రా కలుద్దామని చెప్పలే?
పులలే.
ఆమె పిలవలేదా? అసలు అసలు పిలవదా? నీకు ఫోన్ చేసిందా?
చేయలే.
ఎందుకు ఎందుకు ఫోన్ చేయలే నీకు? ఫోన్ ఎందుకు చేయలే?
చేయదు.
ఆమె చేయదా? నువ్వు చేస్తావా మరి?
చెయ్య.
ఎందుకు
ఫోన్ ఉంటే చేస్తా.
ఫోన్? అర్థం కాలే.
ఫోన్ ఉంటే చేస్తా అంటున్నా.
ఏడుండాలి ఫోన్?
నా దగ్గర
నీ జేబులో ఫోన్ ఉంటే చేస్తావు. ఇప్పుడు జేబులో ఫోన్ లేదా?
లేదు.
అసలు నీ కాడ ఫోన్ ఉందా? ఫోనే లేదా? మరి ఎట్లా నువ్వు ఎట్లా ఫోన్ చేస్తావు? ఇప్పుడు ఎట్లా ఫోన్ చేస్తావు? ఫోన్ చేస్తావా? ఫోన్ ఉంటే ఫోన్ ఉంటే నీ మరదలు నువ్వు ఫోన్ చేస్తావా? చేయవా? ఎందుకు? భయపెట్టిందా నిన్ను? నేను ఫోన్ ఇస్తా, మీ మరదలకి ఫోన్ చేస్తావా అంటున్నా.
నెంబర్ తెలియదు.
నంబర్ తెలియదా? ఎవరు నన్ను అడుగుతావా మరి?
ఎవరు ఇయ్యరు.
ఎవ్వరు ఇయ్యరా?
ఆహా.
నీకు నంబర్ ఇయ్యలే.
ఇయ్యరు.
ఆమె కాడ ఫోన్ ఉందా?
లేదు.
ఫో ఆమె కాడ కూడా ఫోన్ లేదా? నీ కాడ ఫోన్ లేదు, ఆమె కాడ ఫోన్ లేదు. మరి మీరు ఎట్లా కలుస్తారు? ఇంటికి వస్తుందా? మీ ఇంటికి వస్తుందా ఎప్పుడన్నా?
రాదు.
రాదా? నువ్వు వాళ్ళ ఇంటికి పోతావా? పోతావా? అప్పుడు కలుస్తుందా? కలుస్తుందా నీకు?
కలర్.
కలవదా? మరి ఇప్పుడు ఎట్లా? ఇప్పుడు మీ మరదల కాడ ఫోన్ లేదు కదా, ఇప్పిస్తావా ఫోన్? ఇప్పి ఇప్పి బావా అంటే ఇప్పిస్తావా? ఇప్పిస్తావా? వా సూపర్ ప్రేమ. నువ్వు లవ్ చేస్తున్నావా మీ మరదల్ని? చేస్తున్నావా?
చేస్తా.
చేస్తావా? ఆమె చేస్తుందా?
నేనే చేస్తా.
నువ్వే చేస్తున్నావా? వన్ సైడ్ లవ్ అనేది? వన్ సైడ్ ప్రేమ గురివా నువ్వు? మరి నువ్వు పెళ్ళి చేసుకుంటే బాగుంటుంది. బాగుంటుందా? బాగుంటుందా? మీ మీ మామ కట్నం బాగానే ఇస్తాడా?
బాగుంది. ఇస్తాడు.
ఇస్తాడా? మరి ఇప్పుడు రెండు ఫోన్లు కావాలి కదా,
రెండు ఎందుకు?
నీకొకటి, నీ మరదలకొకటి. మరి ఇప్పుడు నేను ఫోను తీసుకుంటావా? నేను ఒకటి ఇస్తా, ఇది తీసుకో ఒకసారి పట్టుకో. ఈ ఫో ఈ ఫోన్ తీసుకో, ఉంచుకో. మీ మరదలకి ఈ ఫోన్ ఇచ్చేసి నువ్వు ఇంకో ఫోన్ తీసుకో, లేకపోతే తర్వాత రా ఇంకో ఫోన్ నేనే ఇస్తా. రెండు తీసుకొని ఒకటి నువ్వు నీ నువ్వు ఒకటి నువ్వు వాడు, ఇంకోటి నీ మరదలతో వాడిపి. మీరిద్దరు ఫోన్ మాట్లాడుకోండి. ఫోన్ మాట్లాడుకుంటేనే ప్రేమ అవుతుంది, లేకపోతే కాదు. ఏమంటున్నా? సరేనా? ఇక సరే మరి ఇప్పుడు అక్కడ చూసి, అక్కడ ఉంది కదా కెమెరా, అక్కడ చూసి Medigadda vinod అను చెప్పు. నేను చెప్పినట్టు చెప్పు, Medigadda vinod.
తెలియదు
నేనే అది, నేనే నేను చెప్పినట్టే చెప్పు. Medigadda vinod సబ్స్క్రైబ్ అని చెప్పు. Medigadda vinod, Medigadda vinod అని చెప్పు.
తెలియదు అంటున్నా.
ఏం తెలియదు? Medigadda vinod అని చెప్పు.
తెలియదు.
మా ఊరి పేరేంది?
Medigadda
నా పేరేంది?
వినోద్.
సబ్స్క్రైబ్ అని చెప్పు. ఇట్లా ఇట్లా చెప్పు, సబ్స్క్రైబ్. ఈయన పేరు సబ్స్క్రైబ్ చెప్పు. లైక్ అని చెప్పు, లేకపోతే లైక్
లైక్
ఇట్లా ఇట్లా పెట్టు చేతి.
ఇట్లా ఇట్లా చెప్పి లైక్, నువ్వు ఇట్లా పెట్టి ముందర పెట్టి లైక్ అని చెప్పు. అట్లా లైక్
లైక్ అంటే
లైక్ చెప్తాడా?
లైక్ చేయండి అని చెప్పు.
ఇది చెప్పు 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 ఇక చెప్పు.
లైక్ చేయండి అని చెప్పు.
లైక్ అని ఫోన్ ఉంది కదా, ఫోన్ సైడ్ చూసి లైక్ అని చెప్పు.
చెప్పు.
తెలుస్తలే.
తెలుస్తలేదా? ఇంకా పని చేయరా బాబు. సరే ఇక గుడ్ బై, హోగయా. బాగుండు, సరేనా? చలో ఇక.